Audio Jungle.
మీకు అప్పుడు అన్నాను కదా టికెట్లు ఎలాగ ఉన్నాయని. టికెట్లు జరిగింది, టికెట్ల దగ్గర ఆగడం జరిగింది. ఎందుకంటే టికెట్ లేకపోతే మేము కరెక్ట్గా అక్కడికి అయిపోయింది. టికెట్లు కొద్దిగా ఆగాము, 10 మంది అక్కడ ఉన్నాం. ఈ ఎత్తునప్పటికి ఆ దగ్గరలో చేరాము.
మీరు 300 రూపాయల లైన్లో ఉన్నారా? ఏం జరిగింది సడన్ గా?
మేము లైన్ మీద వెళ్తున్నామండి. మాకంటే ముందు ఒక 10 మంది ఉంటారు.
ఓకే,
ఆ వెనకాతల మేము ఉన్నాం. పెద్ద సౌండ్ వచ్చి రాళ్ళు పగిలిపోయి గోడ పగిలి పడిపోయింది. దాంతో పెద్దగా వర్షం వచ్చింది, వాటర్ వచ్చింది.
వాటర్ వచ్చింది. దాని కింద ఎవరన్నా ఉండిపోయారా?
ఏమో
ఇద్దరు ముగ్గురు ఉండిపోయారా అంటున్నారు కదా.
ఉన్నారండి.
కానీ
మాకంటే ముందు ఉన్న వాళ్ళు ఉన్నారు, చీకట్లో సరిగ్గా కనిపించలేదు.
సరిగ్గా కనిపించలేదు.
ఇప్పుడు శబ్దమైంది, వర్షం పడుతుంది కదా, పెద్ద సౌండ్ వచ్చింది.
వర్షం చాలా పెద్దది వచ్చింది కదా,
ఆ సౌండ్ రాగానే పెద్ద పిడుగు పడ్డదేమో అని మేము ఊహించాము.
చాలా సౌండ్
అంటే మాకు ముందుకు వెళ్ళిపోతున్నాం, మరి గోడ పడిపోయింది, ఇదేదో మాకు అయిపోతుందని భయం లేదు.
మాకేం అర్థం అవ్వలేదండి ఆ సౌండ్ కి.
పిడుగు పడ్డదేమో భయంతో మేము ముందుకు వెళ్ళిపోతున్నాం. ఆ రోజు గోడ పడిపోయింది, అందులో చనిపోయారు, ఎంతమంది ఉండిపోయారు అని అంటే మేము పరిగెట్టి చనిపోయారు అంటాను.
చనిపోయారా?
మరి ఎంత
తెలియదండి.
ఏం అవ్వకూడదు, దేవుడి దయ వల్ల అందరూ దర్శనం చేస్తారు కాబట్టి.
పడిపోయారు ఏమైందో తెలియదు. ఆ భగవాన్ వాళ్ళు సేవ్ అవ్వాలని కోరుకుంటున్నాం. కానీ మరి దెబ్బలు మాత్రం తగిలాయి, ఒకరికి తీసుకెళ్ళారు.
ఎవరికి ఏమైందో తెలియదు మనకి.
మరి ఇక్కడ ఏం జరుగుతుంది?
ఇంకా చెప్పండి,
లోపల ఎవరికి ఏమైందో తెలియదండి. ఒక మనిషిని అయితే మేము తీసుకొచ్చాం బయటికి.
ఒక మనిషిని మేము సేవ్ చేసామండి.
బయటికి తీసుకొస్తారు.
తీసుకొచ్చాం. ఫస్ట్ అంబులెన్స్ లో వెళ్ళిపోయారు.
దెబ్బలు తగిలి అతను
అతనికి దెబ్బలు తగిలాయండి.
తలకు తగిలిందండి అబ్బాయికి.
తలకి పాలు చెక్కిచేయి మొత్తం అతను బయట ఆ గేట్లో ఓపెన్ చేసి అవన్నీ నేను ఇప్పాను. ఇప్పి అతను బయటికి తీసుకొచ్చాను.
ఇంకా ఎంతమంది ఉన్నారు అనేది తెలియదు.
ఎంతమంది ఉన్నారో లోనే తెలియదు.
చెప్పండి, ఎంతమంది?
తెలియదు మరి, ఏం తెలియదు ఆడ మేడం.
ఆ శబ్దానికి ఒకసారి మీ అందరికి
మేము వెనక్కి బయటకు వచ్చాం, భయపడి వెనక్కి వచ్చాం.
మేఘాలు అదిరికి గోడ పడిపోయింది.
చాలా పెద్ద సౌండ్ వచ్చింది.
చాలా పెద్ద సౌండ్.
చాలా పెద్ద సౌండ్, వాటర్ సౌండ్ బాగా గోడ మేడం.
అదేంటి పెద్ద గోడ?
మరి గోడ అంతవరకు వెళ్ళలేదు కదా.
నేనే మా భయం పెద్ద పెద్ద బెట్టలు ఉన్నాయి మేడం.
మా రాళ్ళు మాత్రం ఇంకా వచ్చేయండి మా మీద.
బయటకు వచ్చారు, మేము భయపడి వెనక్కి వచ్చాం మొత్తం మా బ్యాచ్ అంతా.
పోన్లే, దేవుడు కాపాడడం.
మా దేవుడి దయ వల్ల అంత బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
విజయనగరం నుంచి మేడం.
విజయనగరం. మీరు అందరూ
మేము
మేము తగరపువలస నుంచి వచ్చాము.
ఓకే. వాళ్ళు తెలియదా?
వాళ్ళు తెలియదండి, వాళ్ళు మా ముందే ఉన్నారు వాళ్ళు.
తెలియదు మేడం, ఎవరిదైనా తెలియదు మేడం.
మేము తగరపోసి నుంచి 10 మంది వచ్చామండి.
10 మంది.